జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 2019 వరకు కూడాను అందరినీ జూనియర్స్ పెట్టే నడిపించాడు మొత్తం పార్టీ అంతా కూడాను. ఎందుకంటే ఒకసారి మనం ఆలోచిస్తే కనుక ప్రశాంత్ కిషోర్, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా విజయసాయి రెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ కూడా పక్కన పెట్టుకుని నడిపించాడు ఆయన. ఇప్పుడు దాకా కూడా అంటే 2024 వరకు కూడా వాళ్ళే ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సో ఆయన 2014లోనే ప్రజలకు ఎక్కువ ఆయన మీద సింపతి ఉండేది మాట. ప్రజలు బాగా ఆయన మీద జాలి పడేవారు. వైఎస్ఆర్ కొడుకుని బాగా ఇబ్బంది పెట్టారు పాప, ఆయనకి ఏం తెలీదు అనే కొంచెం జాలి సింపతి ఉండేది మాట. ఆ సింపతి 2019 దాకా ఉంది. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి కొంతమందికి సింపతి తగ్గిపోయింది మాట ఆయన మీద. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ప్రమాదం పొంచి ఉంది, విపరీతమైన ప్రమాదం పొంచి ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్గా సీనియర్ లీడర్స్ని అయితే వదిలేశారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి హయాంలోని వైసీపీ పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి బాగా మెరుగ్గా పనిచేసిన వ్యక్తులందరూ కూడా పక్కన పెట్టారు ఆయన. ఆ సీనియర్స్కి ఎప్పుడు కూడా మర్యాద ఇచ్చేవారు కాదు, కనీసం పట్టించుకునేవారు కాదు. పూర్తిగా జూనియర్స్ తీసుకొచ్చి ఒక కార్పొరేట్ సంస్థకైతే రాజకీయ పార్టీ నడిపించారు ఇప్పుడు దాకా. సో ఇప్పుడు అదే సీనియర్స్ ఇప్పుడు కావాల్సి వచ్చింది. ఆ సీనియర్స్ని తీసుకురాకపోతే కనుక వైసీపీ పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోద్ది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పరిమితం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ఫుట్బాల్ ఆడుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది. మనం రీసెంట్గా చూసుకుంటే 2024లోని ఓడిపోవడానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఆ నేత మీద విపరీతమైన వ్యతిరేకాలు వచ్చాయి. సో అంతేకాకుండా ఆయన చుట్టూ ఉన్న కొంతమంది నేతలు, కీలకమైన నేతలు ఉన్నారు, ఆ నేతల పేరు కూడా వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు తీసేసే విధానంగా ఉన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరినీ తీసేసి వాళ్ళు తీసుకొద్దామని, పాత సీనియర్స్ లీడర్లు తీసుకొద్దామని యోచనలు ఉన్నారంట. సో బొత్స సత్యనారాయణ కానీ, అదేవిధంగా రోజా అయినా కానీ, అనిల్ యాదవ్ అయినా కానీ, అదేవిధంగా విజయసాయి రెడ్డి అయినా, వీళ్ళందరూ కూడా కొత్త కొత్త వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ టైంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎవరు లేరు. వీళ్ళంతా కూడా కొత్తగా వచ్చిన వ్యక్తులు. అప్పట్లోని వైవి సుబ్బారెడ్డి ఆయన బాబాయ్, అటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారన్నమాట. అంటే ఆయన రిలేషన్స్ సంబంధించిన వ్యక్తులందరూ కూడా పార్టీని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళేవారు అప్పట్లో. ఇప్పుడు అతనికి దగ్గర బంధువులు ఎవరు లేరు, అందరిని దూరం చేశాడనమాట. దూరం చేసుకొని కొత్త వాళ్ళని తీసుకొచ్చాడు. ఈ కొత్త వాళ్ళు తీసుకురావడం వల్ల ఇప్పుడు ఆయనకి ప్రమాదం పొంచుందన్నమాట. మళ్ళీ సీనియర్స్ని తీసుకొచ్చి యోచనలు ఉన్నారంటే ఆయన. ఎందుకంటే ఆల్రెడీ తాడేపల్లిలోని ఒక పెద్ద నేతనైతే అక్కడి నుంచి తీసే యోచనలో, అక్కడి నుంచి తరిమి కొట్టే యోచనలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి ఒక వార్త బయటకు వస్తుంది. సో ఆయన ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సజ్జల రామకృష్ణ గారిని దూరం చేద్దామని ఉద్దేశంలో ఉన్నట్టుగా వార్తలు వస్తాయి. సో ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాత సీనియర్స్ అందరూ కూడా తీసుకొస్తే మళ్ళీ వైసీపీ పుంజుకుంటుంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బలం ఏర్పడుతుందని నా ఉద్దేశం. సో మీకేమనిపిస్తుంది? ఈయన కొత్త వాళ్ళని తీసుకొచ్చి తప్పు చేశారా? పాత వాళ్ళని అవగౌరవపరిచారా అనే దాని మీద మీరు కామెంట్ చేస్తారనుకుంటున్నాను. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. Thank for watching friends.